M NEWS కి స్వాగతం. సామాజిక భద్రతా పింఛన్లతో ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో మంత్రి పింఛన్లు పంపిణీ చేశారు. గ్రామంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను కలిసి పింఛన్లు అందజేశారు. బ్రెయిన్ ఆపరేషన్ జరిగిన విఘ్నేశ్వరం గ్రామానికి చెందిన సత్యనారాయణకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల కోటాలో 15,000 రూపాయల పెన్షన్ అందించిన మంత్రి కందుల దుర్గేష్. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ దీర్ఘకాలికంగా వ్యాధులకు గురై తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న వారికి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 రూపాయలను ఇచ్చి ఆదుకుంటుందన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.